సర్వలోక సృష్టికర్త, సృష్టి నిర్మాణకుడు, సర్వలోకనాథుడు, సర్వాధికారి, సమస్త మానవుల పాప పరిహారకుడు, మరణించి మృత్యుంజయుడై లేచిన జీవాధిపతి యొక్క పునరుత్థానం గురించి సంభాషించుకుంటూ ఉన్నామండి. ఆ దేవదేవుని పునరుత్థానం గురించి చివరిగా ఆరవ భాగంగా కొన్ని మాటలను మరలా మనం ధ్యానం చేద్దాము. ధనవంతుని ఆత్మను సాతాను దూతలు పాతాళములోని నిత్యాగ్నిలోనికి తీసుకుని వెళ్ళారు. ఆ నిత్యాగ్నిలో అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే దేవుని ఆజ్ఞలను అతిక్రమించిన వారి ఆత్మలు నిత్యాగ్నిలో పురుగులలాగా ఉంటారు. అక్కడ అగ్ని మండుచు మరణవేదనగా ఉంటుంది, కానీ ఎన్నటికీ మరణించరు. ఏనాటికి వారికి మరణం సంభవించదు. అందుకే దాన్ని నిత్యాగ్ని అన్నారు. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు అని కూడా అంటారు. దేవుని ఆత్మ ధనవంతుని హృదయంలో లేనందున నిత్యాగ్నికి కొనిపోబడ్డాడు. అయితే అక్కడ లాజరు ఆత్మ ఆ పరదైసులో ఎలా ఉంది, ధనవంతుని ఆత్మ నిత్యాగ్నిలో ఎలా ఉంది అనేది ప్రభు చెప్పిన మాటలను బట్టి తెలుసుకుందామండి. దరిద్రుడైన లాజరు ఆత్మను దేవతలు పరదైసులో చేర్చిన తరువాత అక్కడ ఏ బాధ, దుఃఖము, వేదన, ఆకలి దప్పులు లేనివాడై పరిశుద్ధ శరీరంతో ప్రశాంతంగా అబ్రహాము సన్నిధిలో ఉన్నాడు. ధనవంతుడు పాతాళములోని నిత్యాగ్నిలో ఉన్నందున ఆ అగ్నికి తట్టుకోలేనంతగా వేదన పడుతూ ఆ వేదనలోనే యథాలాపంగా తన తల ఎత్తి పైకి చూశాడు. అలా చూసినప్పుడు తన వాకిటి ముందు పడి ఉన్న దరిద్రుడైన లాజరు అబ్రహాము దగ్గర సంతోషంగా ఉండటం చూశాడు. వెంటనే ధనవంతుడు, నేను ఈ స్థితిలో నరకములో యాతన పడుతూ ఉండటం ఏమిటి, దరిద్రుడైన లాజరు అక్కడ అంత నెమ్మదిగా ఉండటం ఏమిటి అని అనుకొని అబ్రహామును పిలిచాడు. తండ్రివైన అబ్రహామా, నన్ను కనికరించి లాజరుతో ఒక్క నీటి బొట్టును తన వేలితో పంపించి నా నాలుకపై ఉంచి నా దాహము చల్లార్చుటకు నీ దగ్గర ఉన్న లాజరును నా దగ్గరకు పంపవా తండ్రి, నేను అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నాను అని కేకలు వేస్తూ ఉన్నాడు. ఈ మాటలు విన్న అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకిష్టమైన విధంగా సుఖించావు, తిన్నావు, తాగావు, అదే జీవిత పరమావధి అన్నట్లుగా అనుభవించావు. అలాగే నీ ఎదుటే నివసించిన లాజరు ఎంత కష్టము అనుభవించాడో నీకు తెలియనిది కాదు. లాజరు పడిన కష్టములను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు కదా లాజరు నెమ్మది కలిగి ఉన్నాడు, నీవు యాతన పడుచున్నావు. కుమారుడా, నీవు అడిగిన విధంగా లాజరుతో నీటి బొట్టును పంపించటానికి కుదరదు. ఎందుకంటే ఇక్కడ నుండి మీ దగ్గరకి, మీ దగ్గర నుండి మా దగ్గరకు ఎవరూ రాకుండా పోకుండా ఉండటానికి మీకు మాకు మధ్యన అగాధము ఉంచబడింది అని అబ్రహాము ఆత్మ ధనవంతుని ఆత్మతో చెప్పినప్పుడు ధనవంతుని ఆత్మ ఆ నిత్య నరకాగ్ని నుండి మాట్లాడుతూ, తండ్రి అబ్రహామా, నాకు ఇంకా ఐదుగురు సహోదరులు భూమిపై జీవించి ఉన్నారు. వారు కూడా నా మాదిరిగా ఈ నిత్యాగ్నికి రాకుండా ఉండటానికి ఇక్కడ నుండి ఎవరినైనా సాక్ష్యంగా నా తండ్రి ఇంటికి పంపించు తండ్రి అని మనవి చేసుకున్నాడు. అయితే ధనవంతుని యొక్క ఆత్మ ఆలోచనలు మనం గమనించినట్లయితే ఆ వేదన స్థలములో బాధపడుచున్న ధనవంతుని ఆత్మ అబ్రహాముతో ఏమని మాట్లాడుచున్నాడంటే, తండ్రివైన అబ్రహామా, ఇక్కడ నరకమనే ఈ నిత్యాగ్నిలో భరించలేని యాతనగా ఉంది. భూమిపై జీవించి ఉన్నప్పుడు దేవునితో స్నేహం కలిగి ఆయన మార్గములో జీవించిన వారికి ఈ నరకయాతన ఉండదని తెలుసుకున్నాడు. కనుక ఇక్కడ పరిస్థితి నా సహోదరులకు తెలియపరచటానికి ఈ మృతులలో నుండి ఏ ఒక్కరినైనా పంపించు తండ్రి అని ఆ నరక వేదనలో బాధపడుచున్న ధనవంతుని ఆత్మ ఆ యాతన తట్టుకోలేక, అయ్యో నా సహోదరులు కూడా నాలాంటి వారే కదా, వారు కూడా మరణించిన తరువాత ఈ వేదన స్థలానికి చేరతారు అని ధనవంతుని ఆత్మ ఆలోచిస్తూ భయకంపితుడయ్యాడు అని మనం తెలుసుకుంటాము. అందుకే ధనవంతుని ఆత్మ అబ్రహాముతో ఆ విధంగా మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ నుండి లాజర్ను పంపించి తన సహోదరులకు వాక్యం ప్రకటించమని ధనవంతుని ఆత్మ యొక్క ఆలోచన ఉందని మనం గమనించాలండి. ధనవంతుని ఆత్మ చెప్పిన మాటలు విన్న అబ్రహాము మాట్లాడుతూ, కుమారుడా, భూమిపై ఉన్న వారి దగ్గర మోషే ప్రవక్తలు ఉన్నారు కనుక నీ సహోదరులు ముందుగా వారి మాటలు వినాలి అన్నాడు. అప్పుడు ధనవంతుడు, తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు తండ్రి, మృతులలో నుండి ఎవరైనా ఒకరు వారి దగ్గరకు వెళ్ళిన ఎడల నా సహోదరులు దేవుని యందు మారు మనస్సు పొందుకున్న వారై వారి మరణానంతరము ఈ వేదన స్థలానికి రాకుండా ఉంటారు అని ధనవంతుడు అబ్రహాముతో విన్నవించుకున్నాడు. అబ్రహాము మరలా కూడా అక్కడ ఉన్న మోషే ప్రవక్తల మాటలు వినని ఎడల ఇక్కడ మృతులలో నుండి ఎవరు వెళ్ళి చెప్పినా వినరు, నమ్మరు అని అబ్రహాము సమాధానం ఇచ్చాడు. అయితే అబ్రహాము చెప్పినది ఏమిటంటే, ప్రభు బ్రతికిన కాలంలో ఈ భూమిపై ఆయన చెప్పిన మాటలు ఎవరూ వినలేదు, ఇంకా ఎవరు చెప్పినా ఏమి వింటారు అన్నట్లుగా అబ్రహాము అలాగా ధనవంతుని ఆత్మతో మాట్లాడాడు. ఇక్కడ అబ్రహాము చెప్పిన మోషే ప్రవక్తలు ఎవరంటే, మోషే సంఘమునకు సాదృశ్యంగా ఉన్నాడు. ప్రవక్తలు అంటే వాక్యాన్ని బోధించే సంఘ కాపరులు అని అర్థం. అయితే మనం ధనవంతుని ఆత్మను గమనించినట్లయితే, మరి ధనవంతునికి భూమిపై జీవించినప్పుడు దేవుడంటే దేవుని గురించి తెలియదా అని అనుకుంటే తప్పక తెలిసి ఉంటుందండి. ఎలాగంటే అబ్రహామును చూసి మా పితరుల తండ్రి అని అనుకొని తండ్రి అబ్రహామా అని గుర్తించి పిలిచాడు కనుక దేవుని గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది. అబ్రహాము స్నేహితుడైన పరమప్రభుని గురించి తెలియకుండా ఉండదు. కాకపోతే ధనవంతుడు తన ధనమదంతో సృష్టికర్తను పూర్తిగా మర్చిపోయాడు. అందును బట్టి పాతాళ లోకములోకి వచ్చాడు. మనం వినిన ఈ సత్యవాక్యములను బట్టి పాతాళలోకమందు నిత్య నరకాగ్ని ఉందని, పరదైసునందు నిత్య జీవం ఉందని, మరణించిన వారి ఆత్మలకు బాధ, వేదన, దుఃఖము, బంధాలు, అనుబంధాలు, బంధుత్వాలు అనే భావోద్వేగాల అన్ని ఆత్మలకు తెలుసు అని మనం తెలుసుకున్నాము. అయితే ధనవంతుడు ఈ భూమిపై జీవించి ఉన్నప్పుడు దేవుడిని వెతకలేదు. తన ధనంతో తిని తాగి సుఖించాడు, కానీ ఎవ్వరికీ పరోపకారము చేయలేదు. అంతగా ఆశీర్వదించిన సృష్టికర్తను కొనియాడలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించను లేదు. అసలు దేవుడనేవారు ఒకరు ఉన్నారు అని కూడా గుర్తించలేని గుడ్డివాడయ్యాడు. దేవుడు చెప్పిన విధంగా నన్ను వెతికిన వారికి నేను దొరుకుతాను, నా దగ్గరకు వచ్చేవారు నేను ఎన్నటికీ ఏమాత్రము త్రోసివేయను త్రోసివేయను అన్న విధంగా ధనవంతుడు తన బ్రతికిన కాలంలో దేవుడిని వెతకలేదు కనుక ఆయన నిత్య జీవానికి చేరలేదు. అందును బట్టి ధనవంతుడు సాతాను సంబంధిగా ఉన్నాడు. అందుకనే సాతాను దూతలు వచ్చి పాతాళమునకు తీసుకుని వెళ్ళారు. ధనవంతుడు దరిద్రుడైన లాజరు ఆకలి బాధను గుర్తించలేదు కనుక ఆ పరమతండ్రి ఆకలి దప్పుల బాధలు వేదనలు ఎలా ఉంటాయి అనేది దేవుడు ఆ ధనవంతునికి ఆ నిత్యాగ్నిలో చూపించాడు. పరమప్రభువు తెలియపరిచిన ఈ మాటలు అప్పటి ప్రజలకే కాదండి, ఈ మాటలు అన్ని కాలములలో అంటే త్రికాలములో జీవించే వారికి అందరికీ వర్తిస్తాయి అని సమస్త ప్రజలు గమనించాల్సిందిగా ఉంది. ఎందుకంటే ఇది కథ కాదు, జరిగిన వాస్తవము. ప్రభువు చెప్తూ సత్యమార్గమును తెలుసుకొని నరకము నుండి తప్పించుకొని నిత్య జీవంలోకి చేరండి అని బోధించారు. ఇంకా ముఖ్యమైన సంగతి కూడా ఏమిటంటే, ప్రభువు మరణించి పునరుత్థానుడైన తరువాత ముందుగా పరమందు ఉన్న తండ్రిని కలుసుకొని తర్వాత పాతాళం ముందు ఉన్న విశ్రాంతి స్థలము అనే పరదైసుకు వెళ్ళి అక్కడ ఆదాము మొదలుకొని ఆ రోజు వరకు మరణించిన నీతిపరుల ఆత్మలు నిరీక్షిస్తున్న వారికి అందరికీ సువార్త బోధించి విమోచన కలిగించి పరదైసు అనే ఆ విశ్రాంతి స్థలాన్ని అలాగే తీసుకుని వెళ్ళి మూడవ ఆకాశమందు ఉంచాడు. ప్రభువు తాను తీసుకుని వెళ్ళిన ఆ పరదైసు అనే విశ్రాంతి స్థలాన్ని మూడవ ఆకాశమందు ఉంచాడు కనుక ఇప్పుడు పూర్వములాగా ఆ పరదైసు పాతాళములో లేదు. ప్రభువు ఆ స్థలమును మూడవ ఆకాశములో ఉంచాడు. ప్రభువు చూచిన ప్రభువును చూచిన పూర్వములోని పరిశుద్ధులందరూ ఇప్పుడు మూడవ ఆకాశములోనే ఉన్నారు. ఈ మాటలు వాక్య రూపంలో తెలుసుకోవాలంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఐదు నుండి పదకొండు వరకు పౌలు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరిచాడు. అయితే ప్రభువు తనతో పాటు కుడి ప్రక్కన సిలువ వేయబడిన బందిపోటు దొంగ కూడా ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రభు పా ప్రభుతో పాటుగా ఆ రోజు ఆ దొంగ ఆత్మ కూడా పరదైసు వెళ్ళాడు. నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని వాగ్దానం ప్రకారం ప్రభు దొంగ యందు ఆ వాగ్దానం నెరవేర్చాడు. ప్రభువు ఈ భూమిపై పుట్టకముందు పరమతండ్రి చేసిన సృష్టి నిర్మాణములో పాతాళ లోకము భూమి కింద ఉండేది. ఆ భూమి కింద ఉన్న పాతాళములో మూడు భాగాలు ఉండేవి. ఒకటి పరదైసు, దానిలోనే పరిశుద్ధులు మరణించిన తరువాత విశ్రాంతి తీసుకునే పరిశుద్ధ స్థలము అంటారు. దీనిని చెర అని కూడా అంటారు. రెండవది అగాధము. అగాధము అంటే అడుగు లేనిది, అంతము లేనిది అని అర్థం. మూడవది నిత్య నరకాగ్ని. అయితే ఆ నిత్య నరకాగ్నికి మరణం తర్వాత వెళతారు. కానీ అంతములో సృష్టికి ఆఖరి తీర్పు తీర్చినప్పుడు పాతాళములోని ఈ నిత్యాగ్ని, దానిలో ఉన్న ఆత్మలన్నీ కూడా అగ్నిగుండములో పడవేయబడతాయి. ఈ మాట ప్రభు శిష్యుడైన యోహాను పరలోక దర్శనం పొందుకున్నప్పుడు ప్రభువు యోహానుకు చూపించి, యోహాను అంతిమ తీర్పులో దేవుని వెంబడించని ఆత్మల పరిస్థితి ఎలా ఉంటుందో నీవు నీవు చూసినది నీవు జీవగ్రంథములో వ్రాసి ఉంచు అని ప్రభు చెప్పారు. ఈ మాటలు ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగులో మనం చూసినట్లయితే, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును, ఈ అగ్నిగుండము రెండవ మరణము అని వ్రాయబడి ఉంటుంది. మనం వినిన ఈ పునరుత్థాన సందేశాన్ని బట్టి ఈ సత్యవాక్కులను ఎవరూ పెడచెవిని పెట్టకుండా ప్రభు చెప్పినట్లుగా ఈ జీవవాక్యములను మన హృదయంలో నాటబడిన వారమై ప్రభు ఆజ్ఞ మేరకు మన విమోచన కొరకు ప్రభు చేసిన నిత్యాగ్నిని గుర్తించి ప్రభు నామములో బాప్తిస్మము అనే నిబంధనను ఆచరించి ప్రభువుకు సాదృశ్యంగా ఉన్న నీటిలో ఆనాడు బాప్తిస్మిచ్చే యోహాను ద్వారా ప్రభు యొర్దాను నదిలో ఎలా మునిగి లేచాడో అలాగే మనమంతా ప్రభువుని మాదిరిగా చేసుకుని నీటిలో మునిగి యేసయ్య నామములో పునర్జన్మ స్నానము ఆచరించి మన మరణానంతరము ధనవంతునిలాగా పాతాళములో నిత్య నరకాగ్నికి కొనిపోబడకుండా లాజరులాగా దేవుని యందు దీన మనస్సు కలిగిన వారమై ప్రభు ఉండే పరలోకములోని నిత్య జీవమునకు వెళదామండి. ఈ పునరుత్థానం గురించి సత్యవేద గ్రంథంలో ఎంతో చెప్పబడి ఉంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరిచిన మాటలను ధ్యానం చేశాము. ప్రభువు మనకు ఆజ్ఞాపించిన విధముగా మానవ విమోచన కొరకు ప్రభు చేసిన ఆ త్యాగాన్ని గుర్తించి ప్రభు నామములో బాప్తిస్మము అనే నిబంధనను ఆచరించాలండి. పుటము వేయబడిన ఈ సత్యవాక్కులను మరలా మరలా విని పునరుత్థానుడైన సత్యదేవుని యందు రక్షణ, పాపక్షమాపణ, విమోచన అంటే ఏమిటో తెలుసుకొని ప్రతి ఒక్కరం ప్రభునందు పౌలు గారు, పేతురు గారు చెప్పిన విధంగా పునర్జన్మ స్నానము అనే బాప్తిస్మమును పొందుకొని పరమప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానములో పాలివారమై ఉందామండి. అయితే పునరుత్థానములో పాలివారం అవుతాము అంటే ఏమిటి అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. వారి కొరకు చివరిగా ఒక్క మాట ధ్యానం చేద్దాము. ప్రభువు ఈ భూమిపై జీవించినప్పుడు అప్పటి ప్రజలకు బోధిస్తూ, ప్రజలారా, సమస్తము సంపాదించుకున్నా మీకు ఏమి లాభము? అంతా ఇక్కడ వదిలి వెళ్ళవలసిన వారే కదా. కాబట్టి ముందు నన్ను, నా నిత్యరాజ్యమును వెతకండి, నా మార్గములో నడవండి, అప్పుడు మీకు పరలోక రాజ్యములో స్థానమిస్తాను అని బోధించారు. ఆ విధంగా దేవుడు తన వాక్యముల ద్వారా మానవులను ఎన్నోసార్లు బోధించిన దేవుని మాటలకు లోబడని వారు మరి హఠాత్తుగా నాశనమవుతారు అని వ్రాయబడింది. కనుక దేవుని సత్యవాక్కులను గద్దింపులుగా, హెచ్చరికలుగా తీసుకొని ప్రభుని వెంబడించాలని సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటిలో చెప్తుంది. పునరుత్థానములో పాలివారమవుతాము అంటే ఏమిటి అనే దానికి కూడా ప్రభువు పునరుత్థానము లేదని వాదించే సద్దూకయ్యులతో మాట్లాడుతూ, పరలోకమందు మృతులు ప్రభునందు పునరుత్థానం పొందుకుంటానికి యోగ్యులు అని ఎంచబడిన వారు పునరుత్థానములో పాలివారై ఉండి దేవదూతల సమూహములలాగా దేవుని కుమారులై ఉంటారు కనుక వారు ఇంకా ఎప్పటికీ చావరు. పునరుత్థానమును జీవమును నేనే కనుక నాయందు ఉన్నవారు ఎన్నటికీ మరణము చూడరు. నాతో పాటు దేవునికి వారసులై నిత్య జీవములో నిరంతరము ఉంటారు అని తెలియపరిచాడు. ఈ మాటలు లూకా శుభవార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై ఎనిమిది వరకు ప్రభువు చక్కగా వివరి వివరించి వ్రాయటం జరిగింది. ఈ సజీవ వాక్యములు ప్రతి ఒక్కరికి ఈ సజీవ వాక్యములు విన్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధుడైన ప్రభువు నామములో నా ప్రేమాభివందనాలు సమర్పించుకుంటున్నానండి. మనం ధ్యానం చేసుకున్న ఈ మాటలు సత్యం, నిత్యం, జీవం కనుక ప్రతి ఒక్కరూ వినండి, వినిపించండి, ఆశీర్వదింపబడండి. ప్రభు పునరుత్థానములో పాలిభాగస్తులు అవ్వండి. మీరు మీ కుటుంబాలే కాక మీ వంతుగా కొంతమందినైనా రక్షణ మార్గములో నడిపించండి. సత్యానికి సాక్షార్థమై ఈ భూమిపైకి వచ్చిన మన విమోచకుడైన యేసయ్య మాటలను మీరు విని షేర్ చేసి మీ వంతుగా ఆత్మల రక్షణ కొరకు పనిచేయమని యేసయ్య నామములో ఆ పరమ తండ్రిని వేడుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమెన్.
దేవుడు తన వాక్యముల ద్వారా మానవులకు ఎన్నోసార్లు బోధించినా దేవుని మాటలకు లోబడకపోతే వారు మరి హఠాత్తుగా నాశనమవుతారు అన్న వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుని దేవుణ్ణి, సత్యదేవుడైన ప్రభువుని తెలుసుకుని నిత్య జీవానికి వెళదామండి. హల్లెలూయా, ఆమేన్. పునరుత్థానుడైన యేసయ్యను కీర్తిస్తూ ఒక పాట పాడుకుందామండి. పునరుత్థానుడనా యేసయ్యా, పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్ను ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, నీ కృపచేతనే నాకు రక్షణ భాగ్యము కలిగిందని, నీ కృపచేతనే నాకు రక్షణ భాగ్యము కలిగిందని పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నే పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము ఎదురాయనే, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము ఎదురాయనే. సాగిపో నా సన్నిధి నీ తోడుగా వచ్చునని నా, సాగిపో నా సన్నిధి నీ తోడుగా వచ్చునని నా. నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్మ నీ ద్వారా నడిపించిని. నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్మ నీ ద్వారా నడిపించిని. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడనాయేసయ్యా, చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు ప్రకటించేదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు ప్రకటించేదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, నా ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం. యేసు మేఘాలపై త్వరగా రానుండగా, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరలో రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, పునరుత్థానుడనాయేసయ్యా. అవును ప్రభువా, నీ దగ్గరే జీవం ఉంది నాయన. నీవే మార్గము సత్యము జీవము అయిన పునరుత్థానుడా, మీకే వందనాలు ప్రభువా. మరణము వరకు మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తాను తండ్రి. యెహోవా మహాప్రభువా, నీవు దేవుడుగా గల జనులు ఎంతో ధన్యులన్నావయ్యా. నన్ను చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులన్నావు కాబట్టి మేము నమ్ముచున్నాము నాయన. మా హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని నీవే మా రక్షకుడు అని, మా విమోచకుడు అని, మా తండ్రివని, మా ప్రభుడు అని, మా దేవుడు అని, మా జీవము గల తండ్రివని నమ్ముచున్నాము తండ్రి. మీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా, మీ స్తోత్రములు ప్రభువా. ఈ మాటలు విన్న వారందరినీ సంపూర్ణంగా ఆశీర్వదించమని మీ బంగారు పాదాలు బట్టి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తరువాత భాగంగా ప్రభువు పునరుత్థానుడైన తరువాత తనకు తాను మొట్టమొదటగా ప్రత్యక్షత పరుచుకున్న అన్యురాలైన మగ్దలేనే మరియను గురించి మనం ధ్యానం చేద్దామండి. హల్లెలూయా, ఆమేన్.